గుడి గురించి, దర్గా గురించి.
తెలంగాణ భక్తుల ఎలుపు పాత నైజాం ప్రాంతం, కర్ణాటకకు మహారాష్ట్రకు సంబంధించిన లక్షలాది మంది ప్రజల ఎలువెలుపు వేములవాడ రాజన్న. మనం గరీబోళ్ళ దేవుడు అంటా ఉన్నాం. ఆ గరీబోళ్ళ దేవుడు కుబేర ధనిక దేవునిగా ఇస్తుంది ప్రభుత్వం. మరి ఈ దేవాలయం మూసివేత మీద సంవత్సరంకి వెళ్ళి నెలకు ఎపిసోడ్ నడుస్తూ ఉంది. దేవాలయం మూసేస్తాం, సంవత్సరం మూసేస్తాం, 2 సంవత్సరాలు మూసేస్తాం, 4 సంవత్సరాలు మూసేస్తాం, పని అయ్యేడు ఎట్లా అనేది. సరే, గతంలో కూడా స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులతోని వీళ్ళతోని మాట్లాడితే కూడా ఇప్పుడు ఒకవేళ బంద్ చేసిన నెల 15 రోజుల సమ్మక్క జరగడం ద్వారా ఓపెన్ చేస్తా అని చెప్తా ఉన్నారు. మేము కూడా అడుగుతున్నాం, దాని గురించే డిమాండ్ కావాలి మేము చెప్తా ఉన్నాం. సమ్మక్కకు వచ్చే భక్తులు ఏదైతే ఉన్నదో వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు కలవాలి. మరి సమ్మక్క జాతరకు పోయే ప్రతి భక్తుడు కూడా రాజన్నను దర్శించుకుని సమ్మక్క కోరు. మరి హిందువుల మనోభావాలను లెక్కలోకి తీసుకోవాలి, ఆ రకంగానే జరగాలి. మరి నిన్న కూడా రాత్రి హుటాహుటిన మొత్తం అధికారులు వచ్చి, పోలీసు బలగాలు వచ్చి ఇక్కడ కూర్చుండి అవన్నీ ఫెన్సింగ్ చేస్తే నేను అడుగుతా ఉన్నాను.